హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL నుంచి అదిరిపోయే ప్లాన్, మూడు వందల అరవై ఐదు రోజులు, రోజుకు మూడు రూపాయలు మాత్రమే. BSNL అందిస్తున్న ఈ చౌకైన ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ ధర పదకొండు వందల తొంభై ఎనిమిది రూపాయలు. ఈ ప్లాన్ యొక్క చెల్లుబాటు మూడు వందల అరవై ఐదు రోజులు లేదా పన్నెండు నెలలు. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఈ ప్లాన్ను BSNL సిమ్ను సెకండరీ నెంబర్ ఉపయోగించి వినియోగదారుల కోసం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ప్లాన్లో వినియోగదారులకు ప్రతి నెల వంద రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ ప్లాన్లో దేశవ్యాప్తంగా ఏ నెంబర్కైనా కాల్ చేయడానికి ప్రతి నెల మూడు వందల ఉచిత నిమిషాలు అందుబాటులో ఉంటాయి. అలాగే వినియోగదారులు ప్రతి నెల three G B high speed three G four G data ప్రయోజనాన్ని అందుకుంటారు. ప్రతి నెల ముప్పై ఉచిత ఎస్ఎంఎస్ల ప్రయోజనం ఉంది. ఉచిత జాతీయ రోమింగ్ కూడా ఈ ప్లాన్లో ఉంది. భారతదేశం అంతటా రోమింగ్ చేసినప్పుడు వినియోగదారులు ఉచిత ఇన్కమింగ్ కాల్స్ అందుకోవచ్చు. కాగా BSNL నెట్వర్క్ విస్తరణ కోసం ప్రభుత్వం ఆరు వేల కోట్ల ప్రోత్సాహాన్ని అందించింది. Bharat Sanchar Nigam limited M T N L four G సెల్ను అప్గ్రేడ్ చేయడానికి అదనపు బడ్జెట్ కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. త్వరలో ఈ రెండు టెలికాం కంపెనీల వినియోగదారులు పూర్తి స్థాయిలో ఫోర్ జీ సేవలను అందుకోనున్నారు. అయితే పదకొండు వందల తొంభై ఎనిమిది రూపాయల రీఛార్జ్తో మూడు వందల అరవై ఐదు రోజులు సిమ్ కార్డ్ యాక్టివ్గా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.